మేషరాశి వారికి ఎనిమిది తొమ్మిది పది తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు అనవలసి వచ్చిందో తెలుసుకుంటే నిజంగా చాలా సంతోషపడిపోతారండి, చాలా చాలా సంబరపడిపోతారనమాట. మేషరాశి వారు ఎవ్వరూ కూడా ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందనమాట. మేషరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే ఇప్పుడు ఈ మార్చి నెల ఎంటర్ అయిన తర్వాత నుంచి వారి యొక్క రాశి అనేది చాలా అనుకూలంగా వారికి ఉంది. అంతేకాకుండా ఈ మార్చిలోని ఇప్పుడు కొత్త సంవత్సరం అంటే ఉగాది వస్తుంది కదా, ఈ ఉగాది వెళ్ళిన దగ్గర నుంచి వీరి యొక్క జాతకమే మారిపోతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరు పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. మేషరాశి వారు చాలా అదృష్టవంతులుగా అందరూ కూడా చెప్పుకుంటారనమాట. మేషరాశి వారి యొక్క మనస్తత్వం విషయానికి వస్తే మేషం అంటే ఏంటి? మేక. మేక చూడటానికి ఎంత అమాయకంగా ఉంటుందో, మేకకి ఏదైనా కష్టం వచ్చిందనుకోండి తన ప్రాణాలకు తెగిడిసి మరీ పోరాడుతూ ఉంటుంది ఆ కష్టం నుంచి బయటపడడానికి. అదేవిధంగా మేషరాశి వారు కూడా చూడటానికి చాలా అమాయకంగా ఉంటారు. అలా అమాయకంగా ఉంటున్నారు కదా అని చెప్పి వీరిని తక్కువ అంచనా వేస్తే మాత్రం నిజంగా చాలా ప్రమాదం అన్నమాట. ఎందుకంటే మేషరాశి వారు చాలా తెలివైన వారు. ఏదైనా కానీ ఒక పనిని కనుక వీరికి చెయ్యమని చెప్పి అప్పగిస్తే ఆ పని సక్సెస్ఫుల్గా హండ్రెడ్ పర్సెంట్ అందరికీ నచ్చేటట్లుగా పూర్తి చేస్తారనమాట. అంత టాలెంటెడ్గా ఉన్న పర్సన్స్ అని చెప్పుకోవచ్చు మేషరాశి వారు. మేషరాశి వారు చాలా తెలివైన వారండి. ఎదుటి వారితో మాట్లాడే తత్వం కానీ, ఎదుటి వారిని కన్విన్స్ చేసే విషయంలో కానీ, ఎదుటి వారి యొక్క గొప్పలు చెప్పుకునే అంటే ఎదుటి వారి చేత శభాష్ అనిపించుకునేటట్లుగా ప్రవర్తించే తత్వం కానీ వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మేషరాశి వారి యొక్క పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో అంటే ఆడవారు మగవారు ఇద్దరూ ఉంటారు కదా, మగవారికైతే ఆడవారికి సంబంధించి, ఆడవారైతే మగవారికి సంబంధించి వారి యొక్క పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో వారు కూడా చాలా లక్కీ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరిని పెళ్లి చేసుకున్నారు కాబట్టి వీరి యొక్క తెలివితేటల వల్ల, వీరి యొక్క అదృష్టం వల్ల వారి యొక్క అదృష్టం, వారి యొక్క దిశ దశ కూడా తిరిగిపోయి నిజంగా వారు కూడా చాలా అదృష్టవంతులుగా మారిపోతారనమాట. ఇక మేషరాశి వారు చేసే ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, లేదా ఏదైనా వృత్తి ఉద్యోగ పరంగా చూసుకున్నట్లయితే వీరు ఆ పనిలో కూడా అంటే ఆ ఉద్యోగరీత్యా అంటే వృత్తికి సంబంధించిన పనిలో కూడా అన్ని రంగాలలో కూడా మొదటి స్థానంలో ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరు కనుక ఒకరి కింద పనిచేస్తే వారి యొక్క పై అధికారుల చేత ప్రశంసలు పొందుకు అంటే ప్రశంసలు పొగడ్తలు అనేవి అందుకుంటూ ఉంటారనమాట. ఇక వీరి యొక్క తెలివితేటలను ఆసరాగా తీసుకొని పైకొచ్చిన వారు కూడా చాలామంది ఉంటారు. మేషరాశి వారు చాలా చాలా జాలి మనస్తత్వం కలిగిన వారు. ఎదుటి వారి కష్టాల్లో ఉంటే వారి యొక్క కష్టాలను చూడలేరు. వీరికి చేతనైనంత సహాయం చేసి వారి యొక్క కష్టాల నుంచి ఎలా బయటపడాలి అని చెప్పి అనేక రకాలైన సలహాలను ఇస్తూ ఉంటారనమాట. వీరికి నలుగురితో గడపటం అన్నా కానీ, నలుగురు ఉన్న చోటికి వెళ్ళి కూర్చోవడం అన్నా కానీ వీరికి చాలా మక్కువ ఎక్కువ అని చెప్పి చెప్పుకోవాలన్నమాట. బంధుమిత్రుల కలయిక వీరికి చాలా సంతోషాన్ని ఇస్తుంది. పాత మిత్రుల కలయిక కూడా వీరి మనసుకి చాలా ఆనందాన్ని ఇస్తుంది. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. వీరి యొక్క బాధ అయినా కానీ కష్టమైనా కానీ నాలుగు గోడల మధ్యనే అనుభవిస్తారు తప్ప బయటకి అనుభవించరు, బయటకి కనపడనివ్వరు. నలుగురిలో మేము వీరి మనసులో ఎంత బాధ ఉన్నప్పటికీ కూడా నలుగురిలో మేము చాలా సంతోషంగా ఉన్నాము, మాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు, మేము చాలా హ్యాపీగా ఉన్నామన్నట్లుగా నటిస్తారు తప్ప బాధను మాత్రం కనిపించరు. ఇక అంతేకాకుండా ఏదైనా కష్టం వచ్చినా బాధ వచ్చినా నాలుగు గోడల మధ్య కూర్చొని కన్నీటిని కారుస్తూ ఉంటారే తప్ప ఎక్కువగా బయటపడరు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అది కూడా వీరికి ప్లస్ పాయింట్. ఎందుకంటే ఎదుటి వారు నా కారణంగా ఎందుకు బాధపడాలి, ఎదుటి వారికి నేను ఏదన్నా కారణమైతే వారి సంతోషానికి కారణం అవ్వాలి తప్ప వారి యొక్క బాధకి నేను ఎట్టి పరిస్థితుల్లో కారణం అవ్వకూడదు అని చెప్పి ఎక్కువగా ఆలోచిస్తారనమాట. కాబట్టి వీరికి ఉన్న మంచి మనసుకు తగ్గట్లుగా వీరికి దైవానుగ్రహం కూడా చాలా ఎక్కువనే చెప్పుకోవచ్చు అనమాట. మనం ఎంత కష్టపడ్డప్పటికీ, ఎన్ని పనులు సక్రమంగా చేసినప్పటికీ కూడా ఎంతో కష్టపడిన వారు కూడా సక్సెస్లోకి రారు. ఎందుకంటే వారికి దైవానుగ్రహం అనేది ఉండదు కాబట్టి. కానీ వీరికి అలా కాదు. వీరికి దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉండడం వల్ల ఏ పని చేసినా కూడా సక్సెస్ అవుతుంది. దైవారాధన కూడా వీరు ఎక్కువగా చేస్తూ ఉంటారు. భగవంతుణ్ణి ఎక్కువగా నమ్ముతూ ఉంటారనమాట. ఇక అంతేకాకుండా మేషరాశి వారికి ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో కూడా తెలిసి ఉంటుంది. అందరూ కూడా మేమే గొప్ప మేమే గొప్ప అని చెప్పి అందరు ఎదురుగా కాస్తంత బడాయితనాన్ని చూపిస్తూ ఉంటారు. కానీ మేషరాశి వారు అలా కాదు. ఎక్కడైతే తగ్గాల్సిన పరిస్థితి వస్తుందో అక్కడ కాస్తంత తగ్గుతారు. వీరు తప్పున్న దగ్గర కూడా మళ్ళీ తిరిగి నాదే తప్పు అని చెప్పి ఒప్పుకొని మరి క్షమాపణ అడిగేంత గొప్ప గుణం ఉంటుంది. ఎందుకంటే ఎవరైనా కానీ నిజాయితీని ఒప్పుకుంటారు కానీ తప్పును అంగీకరించరు. కానీ వీరి దగ్గర ఉన్న మనస్తత్వం ఏంటంటే తప్పును కూడా ఎక్కువగా అంగీకరించేసేసి వెంటనే వారిని క్షమాపణ అయితే అడుగుతూ ఉంటారనమాట. ఇక మేషరాశి వారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక, ఎదుటి వారు ఎవరన్నా గొడవలు పడుతూ ఉంటే ఆ గొడవల దగ్గరికి వెళ్ళి నేనున్నాను అని చెప్పి ఎప్పుడూ కూడా హామీ ఇవ్వకండి. అంతేకాకుండా వేరే వారు అప్పులు బాకీ పడిన దగ్గర కానీ మేమున్నామని చెప్పి ఎవరి దగ్గర కూడా వేరే వారు డబ్బులు తీసుకుంటున్నప్పుడు మధ్యవర్తిగా మాత్రం నిలబడకండి. ఎందుకంటే ఇవి మీకు చాలా ప్రమాదకరంగా మారవచ్చు. ఇక మేషరాశి వారు ఎప్పటి నుంచో నూతన గృహాన్ని ఏర్పరచుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారనమాట. వారి యొక్క నూతన గృహ నిర్మాణం కూడా ఈ సంవత్సరంలో, అంటే ఇప్పుడు ఈ ఉగాది వెళ్ళిన తర్వాత నుంచి స్టార్ట్ చేస్తారు. అది కూడా ఈ సంవత్సరంలో సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోతుంది. నూతన గృహ ప్రవేశం కూడా చేస్తూ ఉంటారనమాట. ఇక మేషరాశి వారు ఎక్కువగా బంగారం మీద, భూమి మీద ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే చాలా తెలివైన వారు ఎప్పుడూ కూడా భూమి మీద, బంగారం మీద ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే మన ఫ్యూచర్లో భూమికి ధరలు ఎక్కువగా పెరుగుతాయి, బంగారానికి కూడా ధర ఎక్కువగా పెరుగుతుంది. కాబట్టి బంగారము భూమి మీద ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. వీరికి కలిసి వచ్చే వ్యాపారాలు ఏమన్నా ఉన్నాయి అంటే కనుక బంగారం బిజినెస్ ఒకటి, సూపర్ మార్కెట్ బిజినెస్ ఒకటి, రియల్ ఎస్టేట్ బిజినెస్ ఒకటి, ఇంకా వచ్చేసి టీచర్ వృత్తిలో బిజినెస్, వైద్య రంగంలో ఉన్న వారికి కూడా చాలా కలుసుబాటుతనంగా ఉంటుందన్నమాట. ఇంకా వచ్చేసి మేషరాశి వారు ఏది ఏమైనప్పటికీ కూడా, ఎంత కష్టం వచ్చినప్పటికీ కూడా వీరి దగ్గర ఎవరన్నా సీక్రెట్ని కనుక ఉంచి మూడో వ్యక్తికి తెలియటానికి వీల్లేదు అని చెప్పి అని చెప్తే మాత్రం వీరి ప్రాణం పోయినా సరే వారికి మాత్రం వీరి పర్సనల్ విషయాలు చెప్పరు. అంటే వారి యొక్క పర్సనల్ విషయాలు బయట పెట్టి వారి పరువు తీద్దామే, వారిని నలుగురిలో పలచన చేద్దామే అని చెప్పి అలా అనుకోరనమాట. చాలా సిన్సియర్గా ఉంటారు. స్నేహం దగ్గర కానీ, వర్క్ దగ్గర కానీ, ఇక బంధువుల దగ్గర కానీ, ఎవరి దగ్గర అయినా కానీ చాలా తెలివిగా ఉంటారు, చాలా సిన్సియర్గా ఉంటారు. ఇక మేషరాశి వారి ఉన్న ఆడవారి విషయానికి వస్తే కాస్తంత బెరుకుతనాన్ని, బిడియాన్ని చూపిస్తూ ఉంటారండి. అది ఒక్కటి కనుక తీసివేస్తే వీరికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక మేషరాశి వారిని మోసం చేసే వ్యక్తులు కూడా చాలా ఎక్కువ మంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడైతే అదృష్టం ఉంటుందో, ఎక్కడైతే కలుసుబాటుతనం ఉంటుందో అక్కడ ఈర్ష్య, స్వార్థం కూడా ఉంటాయి. అలాగే వీరి యొక్క బంధువులలోనే ఎస్ అనే లెటర్ ఉన్న వ్యక్తితో మాత్రం వీరు చాలా చాలా ప్రమాదంలో పడతారు. పక్కనే ఉంటారు, వెన్నంటే ఉంటారు, కానీ ఎప్పుడూ కూడా వీరు నా శత్రువులు అని చెప్పి కలలో కూడా అనుకోరనమాట. అలా కలలో కూడా అనుకోని శత్రువు ద్వారా వీరికి ఒక దెబ్బ పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ముందుగానే తెలుసుకుంటున్నారు కాబట్టి ఆ యొక్క వ్యక్తికి దూరంగా ఉండండి. ఎవరైతే నా అని చెప్పి అనుకుంటున్నారో వారితో తప్ప కొంచెం దూరమైనా కానీ మీ పర్సనల్ విషయాలు ఎవరికి చెప్పవద్దు. మీరు వీక్నెస్లు ఎవరికి చెప్పొద్దు. మీ సంపాదన ఎంత వస్తుంది, మీరు దేని మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా ఎవరికి చెప్పొద్దు. ఎందుకంటే ఒకరికి చెప్పడం వల్ల మీ యొక్క సన్ అంటే మీ యొక్క ఆదాయం తగ్గే తగ్గడమే మాత్రమే కాకుండా మీ గురించి నలుగురిలో వాళ్ళు పలచన చేసి వారు ఏడ్చేది కాక పది మంది ఏడ్చేలా చేసే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. మీకు ఇంకా ఏమైనా కానీ మంచి జరుగుతుంటే ఆ మంచి జరగకుండా ఆపేయడానికి కూడా చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి ఇది ఒక్కటి చూసుకోండి. ఎస్ అనే లెటర్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక వృత్తి పట్ల ఉద్యోగాల దగ్గర ఎక్కడైనా ఉండవచ్చు, కేవలం బంధువులని మాత్రమే కాదు, మీ యొక్క చిరకాల శత్రువు అని చెప్పి చెప్పుకోవచ్చు ఎస్ అని. కానీ మీ పక్కనే ఉంటారు, మీతో చాలా మంచిగా ఉంటారు, చాలా మంచిగా నటిస్తూ ఉంటారు, కానీ మీ వెనుకే గోతులు తవ్వుతూ ఉంటారనమాట. కాబట్టి అటువంటి వారికి కాస్తంత దూరంగా ఉండండి. ఇక మేషరాశి వారికి ఎనిమిది తొమ్మిది పది తారీఖుల్లో ఏ విధంగా ఉంటుందో మనం తెలుసుకుందాం. ఇప్పుడు మేషరాశి వారికి ఎనిమిదో తారీఖు శనివారం వస్తుందండి. ఈరోజు ఏంటంటే వీరు దైవ దర్శనం అయితే ఖచ్చితంగా చేసుకుంటారు. దైవ దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడ కనుక గోమాత ఉంటే గోమాతకి ఏదైనా కానీ కూరగాయలు కానీ, లేదంటే పెసలు బెల్లాన్ని కానీ, గోమాతకి ఇష్టమైన ఆహారం ఏదో ఒకటి తినిపించి మీ సంకల్పాన్ని చెప్పుకోండి. మీ సంకల్పం అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళేటప్పుడు తులసిమాలను తీసుకువెళ్ళడం మాత్రం మర్చిపోవద్దు. తులసిమాలను తీసుకువెళ్ళి మీ సంకల్పం చెప్పుకునే ప్రయత్నం చేయండి. ఇంకా మీరు మీ సంతానం పట్ల కాస్తంత ఇప్పుడు ఎగ్జామ్స్ సీజన్ కాబట్టి ఈ ఎగ్జామ్స్లో నా సంతానం మంచి మార్కులతో పాస్ అవ్వాలని చెప్పి కాస్త దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు కాబట్టి దైవారాధన మీకు ఖచ్చితంగా మీరు కోరుకున్న ప్రతిఫలాన్ని అయితే అందిస్తుందన్నమాట. రావి చెట్టు కింద దీపాన్ని పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇది కూడా మీ యొక్క సంకల్పం నెరవేరడానికి ఉపయోగపడుతుంది. ఇక ఎనిమిదో తారీఖు విషయానికి వస్తే వీరికి సంతాన పరంగా చాలా బాగుంటుంది. విద్యార్థులకు కూడా చాలా అనుకూలత లభిస్తుంది. ఇంకా వచ్చేసి వీరి యొక్క స్ట్రెస్ కొంచెం లెవెల్స్ అనేవి పెరుగుతాయన్నమాట. స్ట్రెస్ లెవెల్స్ అనేవి కొంచెం తగ్గించుకోండి. ఆనందంగా ఉండండి, హ్యాపీగా ఉండండి. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. ఒకరికొకరు అంతకుముందు ఏదైనా గొడవలైనప్పటికీ కూడా ఒకరికొకరు అర్థం చేసుకొని మంచి అండర్స్టాండింగ్తో ముందుకు వెళ్తూ ఉంటారు. ఇక వీరు సక్సెస్ఫుల్ లైఫ్ని అయితే నీట్ లీడ్ చేస్తూ ఉంటారనమాట. ఈ రోజు అయితే మంచిగా ఏ పని చేసినా కూడా అది సక్సెస్ అయిపోతూ ఉంటుంది అనమాట. దానివల్ల కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. కుటుంబ పరంగా ఇంకా తల్లిదండ్రుల పరంగా చాలా బాగుంటుంది. ఇక వైద్య రంగంలో ఉన్న వారికి చాలా బాగుంటుంది. సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి చాలా బాగుంటుంది. లవర్స్ విషయానికి వస్తే కొంచెం చిన్న చిన్న గొడవలు అయ్యే అవకాశం ఉంది, అది ఒక్కటి చూసుకోండి. ఇక మేషరాశి వారికి తొమ్మిదవ తారీఖు ఆదివారం విషయానికి వస్తే ఈరోజు ఆదివారం సెలవు దినం కావడంతో కొంచెం రిలాక్స్ అవుతూ ఉంటారు. కుటుంబంతో టైంని ఎక్కువగా స్పెండ్ చేస్తూ ఉంటారు. సంతానపరంగా కొన్ని మంచి సలహాలు ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటారు. అవి కూడా సక్సెస్ అవుతాయి. సంతానం మీకు తగ్గట్లుగానే ప్రవర్తిస్తూ ఉంటుంది. ఇక సంతానపరంగా సంతోషపడతారు. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలత బాగుంటుంది. ఇక విద్య వైద్య రంగంలో ఉన్న వారికైతే చాలా బాగుంటుంది. ఇంకా వచ్చేసి రియల్ ఎస్టేట్లో ఎవరైతే ఉన్నారో వారికి కూడా మంచి అనుకూలత అయితే ఉంటుందన్నమాట. డబ్బు పరంగా అయితే ఏ దిగులు ఉండదు. కొన్ని కొంత రుణమాఫీ అయితే చేసుకుంటారు. ఈరోజు చాలా అద్భుతంగా ఉంటుంది. ఈరోజు కూడా ఆశించినంత మాత్రమే జరుగుతుంది. ఇక వచ్చేసి పదవ తారీఖు సోమవారం విషయానికి వస్తే ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు, ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు చాలా బిజీగా ఉంటారు. ఈరోజు మీ పని ఏదైతే ఉందో అది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంటారు. వృత్తిపరంగా బాగుంటుంది. ఉద్యోగపరంగా ఆదాయ వనరులు చాలా బాగుంటాయి. రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా బాగా కలిసి వస్తుంది. సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి కూడా చాలా బాగుంటుంది. కుటుంబ పరంగా కూడా చాలా బాగుంటుంది. అనుకున్న నష్టాలు ఏమి జరగవు. ప్రయాణాలు కూడా చక్కగా జరుగుతాయి. భయపడాల్సిందేమీ లేదు. ఓవరాల్గా అయితే చాలా సాఫీగా చాలా స్మూత్గా ఈరోజు గడిచిపోతుందండి. ఇక మేషరాశి వారికి ఎనిమిదో తారీఖు, తొమ్మిదో తారీఖు, పదో తారీఖు ఏ విధంగా ఉంటుందో అయితే చూశారు కదా. మరి ఈ రోజు ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమందికి వీడియో రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.